మరి ఇటీవల మీరు చూసుంటారు, నిన్న ఇవాళ మేము పేపర్లు కూడా మాట్లాడకూడదు, నిన్న పేపర్లు టీవీలు చూసుంటారు. రాత్రి కేజీహెచ్లో కరెంట్ లేదు, కేజీహెచ్లో రాత్రి కరెంట్ లేదు. కరెంట్ లేక అప్పుడే ఒక మహిళ చనిపోయిందని కూడా పేపర్లో వచ్చింది. అంటే ఒక ప్రభుత్వ కేజీహెచ్ హాస్పిటల్లో కనీసం కరెంటు లేని ఇవ్వలేని ప్రభుత్వం ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంటే పేదవాడు వైద్యం చేయించుకోకూడదు, పేదవాడు డబ్బు ఇచ్చుకోవాలా, అప్పు అయిపోవాలా, మళ్ళీ ఆ ఏ ఆస్తి అమ్ముకోవాలా, లేదు అప్పుకి వెళ్ళిపోవాలా, లేదు ఇంట్లో మెడలో బంగారం ఉంటే అమ్ముకోవాలా, అంతే తప్ప ఈ ప్రభుత్వం నాకు ఉంటుంది, ఈ ప్రభుత్వం నాకు చూస్తుంది అనే ఆలోచన లేదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టారు. ప్రతి ఒక్కరికి గుండెల్లో ధీమా, నాకు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి వస్తుంది, నన్ను తీసుకెళ్లే కార్పొరేట్ హాస్పిటల్కి అపోలోనో స్టార్ పెనాకిలో లేకపోతే పక్కనున్న ఇంకో హాస్పిటల్కి వెళ్తే నాకు ఆరోగ్యశ్రీ కార్డు మీద చేస్తారని చెప్పి. మీరు ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను వేదిక ద్వారా అడుగుతున్నా, ఒక నెల రోజుల నుంచి మీకు ఎవరికైనా ఆరోగ్యశ్రీ ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుందా చెప్పి అడగండి. మీ కుటుంబాలు కానీ మీకు తెలిసిన స్నేహితులు కానీ అడగండి.